హాయ్ అండి, welcome to V M creations. అందరు ఎలా ఉన్నారండి? సో చాలా డేస్ అయిపోయింది కదా. అండ్ లాస్ట్ టైం మనం చూసాం కదా, వైదేశ్వర కోయల్ టెంపుల్ చూసాము, అమ్మవారి టెంపుల్ చూసుకున్నాం కదా. సో అక్కడ నుంచి మేము డైరెక్ట్గా మాయావరం టెంపుల్కి వెళ్తున్నాం. ఇది శివుడిది ఇంకా అమ్మవారి టెంపుల్ అండి. సో ఇక్కడ వైదేశ్వరి కోయల్ దగ్గర నుంచి మాకు మాయావరం అనేది seventeen kilometres, one seven kilometres ఉందండి. సో ఇది అప్రాక్సిమేట్గా కార్లో అయితే ట్వంటీ ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. సో ఈ టెంపుల్కి అయితే మెయిన్లీ టూ స్టోరీస్ ఉన్నాయండి, అవైతే చూ చూసేద్దాము. సో ఈ మాయావరం అనేది మయూరనాథ స్వామి టెంపుల్ అని కూడా అంటారు. మయూరం అంటే నెమలి, నాథన్ అని అంటే నాట్యం చేస్తుంది అని అర్థము. సో ఇది కావేరీ నదికి వన్ కిలోమీటర్ లోపల ఉంటుందండి. సో ఇది చిదంబరం తంజావూర్ హైవేలో ఉంటుంది. అండ్ ఇది ఈ టెంపుల్ వచ్చేసి మోస్ట్లీ మనకి చోళా డైనాసిటీస్లో కన్స్ట్రక్ట్ చేశారని ఒక పేరు. బట్ ఖచ్చితంగా అంటే ఆ పెయింటింగ్స్, ఆ కన్స్ట్రక్షన్ వాటిని బట్టి ఇది చోళా డైనాసిటీకి సంబంధించింది అని చెప్పి కన్ఫర్మ్ చేశారు. అండ్ ఇది శివాల అంటే పెద్ద పెద్ద శివాలయాల్లో ఇది కూడా ఒకటి అని పేరుగాంచింది. అండ్ ఎవరైనా తమిళనాడు ట్రిప్ కనుక వేసుకున్నట్టయితే, అంటే మీకు కమింగ్ డేస్లో మనకి కం కంటిన్యూస్గా ఒక seven to eight days holidays వస్తాయి. అంటే ఒక వన్ డే అటు ఇటు, బట్ అప్పుడు కనుక లీవ్ పెట్టుకున్నట్టయితే మనకు కంటిన్యూస్గా ఎవరైనా South Indian tours, Tamil Nadu temple tours చూడాలి అనుకునే వాళ్ళకి the best time. So అంటే ఏంటి అని అంటే కంటిన్యూస్గా హాలిడేస్ రావడము. అండ్ ఇవన్నీ ఇప్పుడు మేము చెప్పేవి అన్నీ కూడా కంటిన్యూస్గా ఎగ్జాక్ట్లీ మేము వెళ్ళింది ఎగ్జాక్ట్ రూట్. సో చిదంబరం నుంచి నెక్స్ట్ ఏం వస్తుంది, మిస్ కాకుండా చూడవలసిన ప్లేసెస్ ఇవన్నీ. అండ్ చాలా పురాతనమైనవి అండ్ చాలా మంచి మంచి స్టోరీస్, అమ్మవారి కథలు ఉన్న టెంపుల్స్ అండి ఇవన్నీ. సో ఇప్పుడైతే మనము టెంపుల్కి రీచ్ అయిపోయాము. మేము వెళ్ళిన టైం శివరాత్రి రోజైనా కూడా తమిళనాడు సైడ్ పెద్ద చేయరంట, మనకేమో చాలా హడావిడిగా ఉంటుంది కదా. బట్ ఇక్కడైతే అలా లేదు. బట్ ఇక్కడ మెయిన్ ఏంటి అంటే అర్ధరాత్రి బాగా చేస్తారట. సో మేము వెళ్ళిన టైంకి రష్ అయితే ఏం లేదు. సో ఇక్కడ మయూర నాథన్ స్వామి టెంపుల్ అంటే ఇక్కడ చూస్తున్నారు కదా నెమలి, ఇక్కడ ఎక్కడున్నా కానీ ఈ చెక్కుళ్ళు, స్కల్ప్చర్స్ అవన్నీ చూస్తే కనుక ఇక్కడ శివుడు నెమలి బాగా కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ పూర్వము దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తున్నప్పుడు సతీమాతని ఇంకా శివుణ్ణి పిలవలేదు. సో పిలవనప్పుడు సతీమాత అనుకుంటుందంట, మా నాన్నగారే కదా, సో నేను వెళ్తానని. శివుడు ఎంత వారించినా కూడా వద్దు వద్దు అని చెప్పినా కూడా ఏం కాదు మా నాన్ననే కదా అని వెళ్తుంది. అక్కడ తనకి అవమానం జరగడం వల్ల ఆ యజ్ఞంలో కూర్చోలేకపోయిందన్న అవమానం జరుగుతున్నప్పుడు అదే టైంలో ఒక నెమలి వచ్చి అమ్మవారి ఒళ్ళో కూర్చుందంట. సో అమ్మవారికి ఏం అవమానం జరిగిందని వీరభద్ర స్వామి స్వామిని, సో సారీ ఫర్ డిస్టర్బెన్స్ అండి. అండ్ ఇక్కడ వీరభద్ర స్వామిని శివుడు పంపించడం జరుగుతుంది. ఈలోపే అమ్మవారికి చాలా కోపం వచ్చేసి, అంటే మా నాకు మా ఆయనకి అంటే శివు శివయ్యకి ఇంత అవమానం జరుగుతుందా అని తనంతట తాను యాగంలో ఆహుతి అయిపోతుంది. తనతో పాటు ఉన్న నెమలి కూడా ఆహుతి అయిపోతుందండి. సో ఆ తర్వాత ఆ తర్వాత అమ్మవారు తన శాప విముక్తి కోసము ఒక నెమలిగా ఈ భూలోకం మీద ఉంటుంది అనమాట. ఆ శివుణ్ణి ప్రే చేస్తూ ఉంటుంది. అమ్మవారి అమ్మవారు ఆ నెమలి రూపంలో ఉండి ఆ శివుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. అండ్ తన కొన్ని రోజుల తర్వాత అలా ప్రార్థించగా తన శాప విముక్తురాలయ్యి ఆ శివ శివ శివుణ్ణి శివుడు ఆ అమ్మవారిని శాప విముక్తురాలు చేస్తుంది. ఇది ఒక స్టోరీ అండి. సో నెక్స్ట్ స్టోరీ వచ్చేసి, ఒకరోజు అమ్మవారు శివయ్యని హేళన చేస్తుంది. కోపం వచ్చిన శివయ్య నువ్వు నెమలిగా మారు అని శపిస్తూ ఉంటాడనమాట. శపించినప్పుడు అమ్మవారు శివ నెమలి రూపంలో ఈ భూమి మీద ఉంటుంది. ఆ నెమలి రూపంలో ఉండగానే శివయ్యని ప్రార్థిస్తూ ఉంటుంది. అందుకే ఆ శివయ్యని ప్రార్థించడం మెయిన్గా ఇక్కడ ఐపసి నెల అని తమిళనాడు సైడ్ ఐపసి నెల నెలలో ఇక్కడ ఈ టెంపుల్లో చాలా బాగా పూజలు చేస్తారు కూడా. అంటే ఎందుకు అని అంటే ఈ నెలలోనే అమ్మవారు ఆ శివుణ్ణి మెప్పించి శామ శాప విముక్తురాలయ్యి ఆ శివుణ్ణి పెళ్లి చేసుకోవడం జరుగుతుంది అనమాట. అందుకనే ఈ నెలలో స్వామివారిని ఎక్కువ పూజిస్తారు ఐపసి నెల అని. ఇక్కడ అమ్మవారిని అభయాంబిక అని కూడా అంటారు. అంబిక, అభయాంబిక అని అంటారు అనమాట. సో అలా ఉండగా స్వామివారు ఆ అమ్మవారి ప్రార్థన మెచ్చి స్వామివారు కూడా నెమలిగా మారి ఇద్దరు నాట్యం చేస్తూ ఉంటారు. సో దాన్నే గౌరీ తాండవం అంటారు. అందుకే దీనికి మయూరనాథన్ అని పేరు. ది ఇది మయూరనాథ స్వామి టెంపుల్ అని మలయాతురై అని కూడా అంటారు. అంటే ఇది ఒక టౌన్ పేరు అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడే కొలను ఇవన్నీ ఉంటాయండి. ఇక్కడ ప్రతి ఒక్క తమిళనాడు టెంపుల్లో మోస్ట్లీ మోస్ట్లీ ఇక్కడ ఇలా ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి. సో ఇలా గౌరీ తాండవం చేసి ఇలా మెచ్చి ఇద్దరు నెమలుగా మారుతారు కాబట్టి ఇది మ మయూరనాథ స్వామి టెంపుల్, నెమలి నాట్యం చేస్తున్న గుడి అని అర్థం అన్నమాట. సో ఇది ఇది కూడా తప్పకుండా చూడవలసిన ప్రదేశం అండి. సో ఇదంతా మాకు అంటే మేము నేను క్లియర్గా చెప్తున్నా, ఎవరైనా నిజంగా ప్లాన్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు ఫస్ట్ మీరు చెన్నై నుంచి వెళ్ళేటట్టయితే చెన్నై చెన్నైకి రీచ్ అయిపోయిన తర్వాత చిదంబరంకి ఫస్ట్ రీచ్ అవ్వండి, తర్వాత వైదీశ్వరన్ కోయల్, తర్వాత మాయావరం, కుంభకోణం, ఐరావతేశ్వరి టెంపుల్, స్వామిమలై, ఇంకొకటి మధ్యలో ఒక గణేష్ టెంపుల్ వస్తుంది, తంజావూరు. ఇవన్నీ మేము ఒక డేలోనే కంప్లీట్ చేసుకున్నామండి. సో అంటే ఇవన్నీ మీరు మ్యాక్సిమం కార్ కాబట్టి మాకు ఇలా త్వర త్వరగా అయిపోయింది. అండ్ అంటే కొంతమంది అయితే ఈ ఐరావతేశ్వర్ టెంపుల్ ఇవన్నీ ఏం చూడరు, బట్ మాకు ఆ టైం ఉంది కాబట్టి మేము.
అలా ప్లాన్ చేసుకున్నాం. ఎవరైనా కార్లో ప్లాన్ చేసుకోండి కోవాలి వెళ్దాంలే అని అనుకుండే వాళ్ళు మాత్రం ఒక చిన్న రైస్ కుక్కర్ క్యారీ చేయండి. సో కర్రీస్ మేమైతే మాకు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కర్రీస్ ఎక్కడంటే అక్కడ తీసేసుకొని ఒక కర్డ్ ప్యాకెట్ తీసేసుకొని మేము తినేవాళ్ళము. అంటే ఏంటి అని అంటే మన home food and water cans మాత్రం మేము ఇంటి దగ్గర నుంచి క్యారీ చేసాము. అండ్ ఆఫ్టర్ that ఎక్కడైనా ఇట్లా వాటర్ ఫిల్టర్స్ అలా సెల్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర క్యారీ చేసేవాళ్ళం అన్నమాట. అంటే పిల్లలకి వాటర్ ప్రాబ్లమ్ ఇవన్నీ రాకూడదు అనేసి. సో ఇదైతే చాలా మంచి టెంపుల్ అండి. అండ్ చాలామంది ఇక్కడ చాలా అండ్ తమిళనాడు సైడ్ ఇంకొక స్ట్రిక్ట్ విషయం ఏంటి అని అంటే అసలు phones strictly not allowed. And ఒక చోట అయితే నాకు ఒక పంతులు గారి దగ్గర చాలా స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా చాలా పెద్ద టెంపుల్. అండ్ ఇక్కడ కొలను అవన్నీ ఉంటాయి. అండ్ ఇక్కడ స్వామివారికి దీపారాధనలు ట్వంటీ వన్ అలా చేస్తూ ఉంటారనమాట. అండ్ నెక్స్ట్ మేము వచ్చేసి కుంభకోణంకి వెళ్ళాము. అది నెక్స్ట్ నా వీడియోస్లో చూస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ శివలింగాలు చాలా ఉంటాయండి, శివలింగాలు. అండ్ ఆ రోజు శివరాత్రి కావడంతో అంటే ఇక్కడ ప్రతి ఒక్క టెంపుల్లో మీరు మ్యాక్సిమం చూస్తున్నట్టే మనకు పంచభూత లింగాలు ఉంటాయి కదా, ఆ లింగాలు ఇక్కడ కనిపిస్తాయి. అంటే అగ్నిలింగం, వాయులింగం ఇలా ఉంటాయి కదా, జలలింగం. సో ఇవన్నీ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయడం మర్చిపోకండి ప్రతి ఒక్కరికి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా చాలా చిన్న చిన్న గుళ్ళు ఉంటాయండి. అండ్ ఇది చోళ డైనెస్టీస్లో కన్స్ట్రక్ట్ చేసిన టెంపుల్. అండ్ ఇంకొకటి ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ మీరు కనుక ఒకవేళ ప్లాన్ చేసుకున్నట్టయితే రష్ లేని టైమ్స్లో ప్లాన్ చేసుకోండి. అంటే ఇప్పుడు మనకి తెలుగులో తెలుగు పండుగల్లో శ్రావణ మాసం ఆ టైంలో టెంపుల్స్ అన్నీ కొంచెం బిజీ బిజీగా ఉంటాయి. బట్ ఎలాంటి హడావిడి లేకుండా కొంచెం ఆ టైంలో ప్లాన్ చేసుకుంటే మీకు దర్శనాలు ఫ్రీగా అయిపోతాయి అండ్ చూసిన సంతృప్తి అయితే మీకు బాగా కలుగుతుందండి. అండ్ ఇక్కడ చూసా అంటే ఇక్కడ మనకి ఒక మినిట్ టు మినిట్ అసలే ఆ చెక్కుళ్ళు ఏంటి, లేకపోతే ఇక్కడ ఆ టెంపుల్ యొక్క విశేషాలు తెలుసుకోవడానికి ఉంటుంది. రష్ ఉంటే అసలు మనకి ఫస్ట్ చిరాకు వచ్చేస్తుంది అన్నమాట, అరే ఇంతసేపా అని. అండ్ ఇక్కడ తమిళనాడులో ఉత్సవాలు చాలా బాగా చేస్తారు. అండ్ ఇవి దానికి సంబంధించిన రథాలు అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అభిషేకాలు కూడా ఎంత బాగా చేస్తున్నారు. అండ్ ఇక్కడ కుమారస్వామిని కూడా చాలా బాగా ఆరాధిస్తారండి. ఇక్కడ ప్రతి ఒక్క టెంపుల్లో మనకు కుమారస్వామి విగ్రహాలు బాగా కనిపిస్తాయి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ పైన చెక్కులలో కూడా ఇక్కడ శివుడు నెమలి కనిపిస్తుంది. సో ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే మీ పిల్లలకి కూడా చెప్పండి. ఎప్పుడైనా మీ పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు ఈ స్టోరీ కూడా వాళ్ళకి చెప్పడానికి బాగా యూజ్ అవుతుంది. అండ్ ఎట్ లాస్ట్ మేము ఇలా కొంచెం సేపు అందరం రిలాక్స్ అవుతూ ఉన్నాం అనమాట. That's it. So next మనం మనం ఇంకొంచెం మంచి మంచి వీడియోస్తో వచ్చేద్దాము. So like, share and subscribe. Bye.